మళ్ళీ వారి కుమారుడు డాక్టర్ రాకేష్ గారు వారి గర్భాన జన్మించాడు. ప్రతి మనిషి శరీరాన్ని వదిలే ముందు మళ్ళీ మనిషిగా జన్మించాల్సిన అదృష్టం రావాలి అంటే మనిషిగా మనము దయాగుణాన్ని, దానగుణాన్ని, తపస్సుని, భక్తిని, ఈ నాలుగింటిని మనిషి సాధించాల్సిన ఆయుధాలు. అవి చక్రంలాగా పనిచేస్తుంటుంది. కానీ చిట్ట చివరి వరకు మనిషి, ప్రతి మనిషికి శరీరం పోయిన తర్వాత కూడా వారిని కాపాడేది, నిలబెట్టేది తపస్సు, భక్తి, దానం, ధర్మగుణం. ఆయన ఆచరణలో కొన్ని అవి చేశాడు. అందుకే తిరిగి మళ్ళీ పురుషునిగా ఆయన కుమారుడికే మళ్ళీ జన్మించాడు. ఈవేళ మీ అందరినీ ఆయన చూసిన వాడే, మీ అందరికీ ఆయన తెలిసి ఉంటాడు. చాలామందికి మనతో కలిసి తిరిగారు ఆయన. మీ అందరికీ దీర్ఘాయుష్మాన్ భవులై, ఆరోగ్యవంతులై, అష్టైశ్వర్యవంతులై, భాగ్యవంతులై, యోగ ప్రభాకరులై, అఖండ తేజోవంతులై వర్ధిల్లవలే. శుభప్రదం శుభప్రదం శుభం.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై. బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై. బోలో భగవాన్ స్వామి వారికి జై. బోలో భగవాన్ శ్రీ రామదూత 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 స్వామి.
అందరూ ఇలాగా బంధం, భార్యాభర్తల బంధం అంటే 7 అడుగుల బంధం. ఇద్దరు చేతులు రెండు జోడించుకొని, చేతులు రెండు జోడించుకొని ఇప్పుడు అయ్యగారు 4 అడుగులు వెనక్కి వస్తారు. ఓం నమో భగవతే రామదూతాయ, భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ. ఇప్పుడు శ్రీమూర్తులు ఆ రిస్ట్ పైన, ఆ మణికట్టు పైన కంకణం పెట్టండి. అమ్మవారు 3 ప్రదక్షిణాలు చేసే లోపు 3 ముడులు వేయాలి. అమ్మవారు 3 ప్రదక్షిణాలు చేయాలి. ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో నమో భగవతే రామదూతాయ.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.